కాబట్టి అలా ఉన్నటువంటి పరమేశ్వరుడే సేంద్ర ఇంద్ర సహా, ఆ ఇంద్రుడు తానే, సోక్షర చివరికి వచ్చి అక్షర స్వరూపం తానే. కాబట్టి ఇటువంటి ఈశ్వరుడు వల్లనే, ఆయన యొక్క సర్వవ్యాపకత్వం వల్లనే, ఆయన యొక్క దివ్యమైనటువంటి సత్తా స్ఫూర్తి అంతటా వ్యాపించి ఉండడం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. కనుక అటువంటి వాడికి నమస్కారం. నమో హ్రస్వాయ చ వామనాయ చ. పొట్టివాడికి నమస్కారం. హ్రస్వాయ చ వామనాయ చ, చిన్ని పాదములు కలిగిన వాడికి నమస్కారం. ఇంతవరకు ఎంత ఎంతవరకు వచ్చామంటే చూడండి శ్రీనాథ్, ఈ ప్రపంచంలో కనిపించేటివంతా చూచాం, ఆ శక్తి అంతా చూచాం నిన్న, సర్వశక్తి మొత్తం సర్వజ్ఞత్వం ఇప్పుడు చూస్తున్నాం. ఏంటిది ఇక్కడ? నో నో అంతకు ముందు నేను వచ్చిన తర్వాత ఓకే, పరమాత్మ యొక్క పరమేశ్వరుని యొక్క శక్తి జ్ఞానం అంతా కనపడుతుంది. తల్లి గర్భంలో ఉండేటప్పుడు నమో హ్రస్వాయ చ, చిన్నవాడు సార్, చిన్నవాడు, ఎనిమిదో నెల తొమ్మిదో నెల గర్భంలో చిన్నవాడు కదా. హ్రస్వాయ చ, చాలా చిన్నవాడు. పుట్టిన తర్వాత వామనాయ చ, చిన్న పాదాలు కలిగిన వాడు. కాబట్టి ఆ తల్లి గర్భంలో ఉన్నప్పుడు కూడాను ఉన్నది పరమాత్మే గనక అక్కడ ఇద్దరికి ఒకేసారి నమస్కరించే అవకాశం ఉంది. అందుకని పైకి చెప్పకపోయినా చాలా మంది సన్యాసులు కూడాను ఎవరైనా గర్భవతులు కనపడితే వాళ్ళ మనసులో నమస్కరిస్తూ ఉంటారు. ఎందుకని ఇద్దరికి ఒకేసారి నమస్కరించేటువంటి భాగ్యం ఇక్కడే కలిగింది. స్వామీజీ అరే పెళ్లిపీటల మీద అది కూడా తమాషా చేస్తారండి. అది ఇట్లా పెట్టి నాకు తెలియదు, నేను ఎప్పుడే ఇట్లా తీసుకొని అక్షంతలో బియ్యం తీసుకొని అసలు వీళ్ళే పెడుతున్నారు మూడు ఇక్కడ ఆశీర్వాదం, అర్థమవుతుంది. కాబట్టి అక్కడ తల్లి గర్భంలో బిడ్డ మమైక్యమై ఉంది, ఇక్కడ ఇద్దరు కూర్చొని ఉన్నారు, అయినా వాళ్ళు ఒకరు కాదు. అందుకే మనం వాళ్ళిద్దరూ ఒకటే అయితే మూడెందుకు? ఇదంతా సినిమా, సరేనా? ఇప్పుడు సినిమాలో ఒక రాముడు క్యారెక్టర్ వేసినాడు, ఎట్లాగైతే రాముడు గాడు ముడేసినంత మాత్రం అసలు ముడి మంచిది కాదు, ముడితో ఎప్పుడు చిడే. ఎందుకని ముడేసిన తర్వాత వడివడిగా నడవలేరు, అర్థమవుతుంది. కాబట్టి ఆ తల్లి గర్భంలో ఉండేటప్పుడు చిన్నవాడు హ్రస్వాయ చ, పుట్టిన తర్వాత వామనాయ చ. ప్రతిదీ ఇది బిడ్డకే కాదు, ఇది చూడండి. బీజస్యాంతరివాంకురో జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునః మాయా కల్పిత దేశకాల కలన వైచిత్ర్య చిత్రీకృతం. దశమ స్తోత్రం చూసినప్పుడు ఇప్పుడు చిన్న ఒక బీజం ఉంటుంది అనుకో, ఒక విత్తనం, అది తీసుకెళ్ళి మనం భూమిలో నాటినప్పుడు ఎట్లా ఉంటుంది అది? ఇక్కడ లోపల ఉంటుంది చిన్నది విత్తనం, సరేనా? ఆ తరువాత మొక్క వస్తుంది చూచారా, అప్పుడు వామనాయ చ అది. ఆహా, ప్రతిది. కాబట్టి అంతకు పూర్వం ఇది ఎక్కడుండిందండి ఈ చెట్టు, ఈ మొక్క? అదిగో దాంట్లోనే ఉండింది నాయన. ఏదైతే చిన్నదో దాంట్లోనే ఉండింది, చిన్ని పాదాలతో కదిలొచ్చింది. ప్రతి ఒక్కటంతే. కాబట్టి ఈ సృష్టి ఇవన్నీ ఎక్కడ చూసినా సరే, మనం ఒక ట్రీ చూసామనుకోండి, అది బ్రహ్మాండమైన తర్వాత చిన్న పిల్లవాడు ఉంటాడు, ఇదే చిన్న పిల్లవాడు పెద్దవాడు అవుతాడు. కాబట్టి చిన్నప్పుడు హ్రస్వాయచ, పెద్దవాడైతే పెద్దవాడు, ఇట్లా ప్రతిదీ కూడాను ఎక్స్పాన్షన్. కాబట్టి విస్తరిస్తూ ఉంది. ఈ విస్తరించే లక్షణం ఏదైతే ఉందో ఇది సర్వాంతర్యామిత్వం, సర్వవ్యాపకత్వం. అది ఆడ దాంట్లో ఉండి సమస్తంలో వ్యాపిస్తూ ఉంది, సర్వవ్యాపకత్వం, ఆల్ పర్వేడింగ్. అదే ప్లీజ్. నమో బృహతే చ వర్షీయసే చ. బృహతే అంటే చాలా పెద్ద రూపం కలిగినటువంటి వాడిని బృహతే, బృహత్, బృహి పెద్ద, బృహి అనేటువంటి ధాతు బృహత్ అట్లా వచ్చింది బ్రహ్మ శబ్దం కూడా పెద్దవాడని. కాబట్టి బృహతే అనంటే బృహత్వం, చాలా పెద్దది అని అర్థం, సరేనా? ఇది అంటే అనంతం అని అర్థం. ఎప్పుడైతే పెద్దదని అన్నావో ఎంత పెద్దది అని ఆలోచించినట్లయితే అనంతమైనది అని అర్థం. అటువంటి వాడు కాబట్టి పెద్దవాడు అంటే అనంతమైనటువంటి వాడు. వర్షీయసేచ, వర్షీయసే అంటే మంచి సుగుణ సంపద కలిగినటువంటి వాడు అని అర్థం. ఇవి భగవంతుడిలో ఉండేటువంటి కళ్యాణ గుణాలు. ఇప్పుడు ఆ భగవాన్ శబ్దానికి కూడా సరిపోతుంది ఇది. భగ అస్య స్థితి భగవాన్ ఏదైతే ఉందో ఏంటది? ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశస్శ్రియ జ్ఞాన వైరాగ్య. ఇప్పుడు ఏదో చెప్పండి పది మందిలో పర్లేదు అట్లా. షణ్ణాం భగ ఇతిరేవా అవి కూడాను ఆరు, సరేనా? కాబట్టి భగవంతుడిలో ఉండేటువంటి కళ్యాణ గుణాలు ఇప్పుడు సృష్టి చేశాడండి, అంతకన్నా కళ్యాణ గుణం ఏమన్నా ఉందా చెప్పండి? ఇప్పుడు ఏదో కొత్త కంప్యూటర్ సార్ అది సృష్టి అయ్యా సార్, అది సృష్టి సార్, తమరు కనిపెట్టింది ఏమి లేదు తెలుసుకున్నారు సార్. ఇది తెలిస్తే జ్ఞానం. ఎందుకో తెలుసా? నేను ఏదైతే కనిపెట్టానో ఆ జ్ఞానం నాతోనే కనుక స్టార్ట్ అయితే నేను సృష్టికర్త అవుతాను. ఆ జ్ఞానం ఇంకొకటి ఉండింది అనుకోండి ముందుగా, అప్పుడు అంటే నీ కంప్యూటర్ జ్ఞానం ఈశ్వరుడికి లేదంటావా? ఆయనకుంది. మరి తమరెవరు సార్? ఆయన అసలు, నేను నకిలీ. అర్థమవుతుంది ఇప్పుడు అట్లా. కాబట్టి ప్రతి విషయంలో ఈ సృష్టి నువ్వు ఏది తయారు చేసినా పరమాత్మ మొదట మోడల్ చేసి పెట్టాడు, దాన్ని నువ్వు చేసుకుంటూ పోతూ ఉన్నావు, దాన్ని అంతా అన్వేషిస్తూ ఉన్నావు, తెలుసుకుంటూ ఉన్నావు. కాబట్టి సృష్టి, స్థితి, లయ ఇవన్నీ కూడా మంగళ కార్యాలే. వాటితో పాటుగా కర్మ ఫలితాలు ఇవ్వడం, ఎవరెవరికి ఏ ఏ కర్మ ఫలితాలు ఇవ్వాలా, ఎటువంటిది ఇది, ఎటువంటి మంగళకరమైనటువంటి వ్యవహారం. చూడండి, ఈ సృష్టి మందిరంలో ఎంత మంది ఉండారు, మనిషిని బోలిన మనిషి ఎవరు ఉండారేమో చూడు. ఒక్కొక్కసారి అసలు అలా చూస్తూ ఉంటే ఈ ధ్యానం చేస్తామనిపిస్తుంటది. ధ్యాన వస్తువుగా కనపడుతుంది ప్రేక్షకులు కూడా, శ్రోతలు కూడా. ఎలా చూసామనుకోండి, ఒకరున్నట్టు ఒకరు లేరు, ఒకరు హెయిర్ స్టైల్ ఒకరి హెయిర్ స్టైల్ కాదు, ఒకరు ముక్కు మరొకరు ముక్కు కాదు, ఒకరు వాయిస్ మరొకరు వాయిస్ కాదు, ఒకరు కళ్ళు ఒకరు. ఏంటి అసలు ఇన్ని కోట్ల జనం ఉంటే ఒక్కరు అంటే ఎవరెవరికి ఎట్లా ఉండాలనో ఆ విధంగా వాళ్ళ కర్మ ఫలితాలు ఈ దేహాలు కూడా ప్రారంధ ఫలాలు కదా, అది ఇచ్చాడు అని అంటే సరేనా?
ఎంత ఎంత కాబట్టి బృహతేచ వర్షీయసేచ, అటువంటి అన్ని కూడాను కళ్యాణ గుణాలు. కళ్యాణ లయ కూడా స్వామీజీ, నశింపు కూడా కళ్యాణ గుణం ఎట్లా? అవును, అది కూడా కళ్యాణ గుణమే. ఎందుకో తెలుసా? అసలు లయ లేకపోతే అసలు ప్రపంచమే లేదు. అందువల్ల మహా కళ్యాణ గుణం అదే, సృష్టి కంటే కూడా. నన్ను ఇప్పుడు పుట్టిన వాళ్ళంతా ఆయన ఏదో ఎంతమంది సృష్టించాడు, ఆయన సృష్టించాడు, వదిలేశాడు. తర్వాత సృష్టించే శక్తి మనకిచ్చాడు. మనం సృష్టించుకుంటా పోయి దానివల్ల కొత్త కొత్త పథకాలు, ఫ్యామిలీ ప్లానింగ్ అయ్యి వచ్చాయి. ఇప్పుడు ఇలాగే పెరిగిపోయి అది మనకే కాదు, పాములకి ఇచ్చాడు, తేళ్లకి ఇచ్చాడు. సమదృష్టి కలిగిన వాడు. సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యస్తి నా ప్రియ. నాకు వీళ్ళు ప్రియులు కాదు, వాళ్ళ ద్వేషం కాదు, అందరూ సమానంగా ఇచ్చాను. ఇప్పుడు తేళ్లు కొన్ని లక్షలు, పాములు కొన్ని కోట్లు, సరేనా? ఈ విధంగా తయారైపోయి అసలు అప్పుడు ఏం ఏముంటాయి చెప్పండి? ఇప్పుడంటే స్థలం ఉంది కనుక నడిచిపోతా ఉన్నాం, నడిచి వస్తున్నాం. పుట్టిన వాళ్ళందరూ చావకుండా ఇక్కడే ఉంటే వీళ్ళకి ఆహారం కావడానికి దున్నడానికి భూమి ఏదని ఏదైనా బట్టతలు ఉండేవాళ్ళని దుబాల్సి. భూమి భూమి ఎట్లాగూ లేదు కనుక ఏదో బట్టతలు ఉండేవాళ్ళు దున్నడం తప్ప ఇంకొక మార్గమే నాకు కనిపించడం. కాబట్టి హే భగవాన్, పుట్టించావు, ఎవరెవరి కర్మఫలాలు వాళ్ళకి ఇస్తున్నావు, వాళ్ళ బతుకుపోతున్నావు. అవి దాంతో పాటుగా తేళ్ళు గీళ్ళు అవన్నీ కూడా పోతున్నాయి, కానీ ఈ మాత్రం తిరగలుగుతున్నాం. అవన్నీ కనుక్కున్నాయి, ఒక్క దోమ చచ్చిపోకుండా ఉన్నదనుకోండి, పెద్ద పెద్ద అవసరం లే. స్వామీజీ ఆ ఏమి చెప్పు, నేను ఆల్ అవుట్ తెచ్చి పెడతా. లేదా సావు, ఇంకా ఆల్ అవుట్ పెట్టడానికి కూడా ప్లేస్ లేదు, అక్కడ కూడా దోమలే ఉన్నాయి. అందువల్ల లయ అనేది ఏదో ఆ పరమేశ్వరుడు, అందుకనే ఆయన మంగళకరహ శివ. అయ్యా నువ్వు మంగళకరుడు నాయన, ఇది చేయబట్టే బ్రతుకుతున్నాం గాని లేకపోతే లేదు. నమో వృద్ధాయ చ సంవృధ్వనే చ. వృద్ధుడికి నమస్కారం, ముసలాయనికి నమస్కారం. అట్లాగే సంవృధ్వనే చ, వేదముల చేత దేవతల చేత స్తుతింపబడేటువంటి పరమేశ్వరుడికి నమస్కారం. సరేనా? వృద్ధాయ, వృద్ధత్వం అంటే పెద్దవాడని అర్థం ఏజ్లో. వృద్ధత్వం అంటే ఏది? వృద్ధాప్యం కాదు నేను చెప్పేది, అది మళ్ళీ అది వృద్ధాశ్రమానికి సంబంధించింది, సరేనా? ముసలివాడని కాదు, వృద్ధుడంటే అందరికన్నా ముందున్నవాడు. ఎందుకని? సృష్టికి పూర్వమే తానున్నాడు కనుక. సదేవ సౌమ్యేదమగ్రాసి ఏకమేవ అద్వితీయం బ్రహ్మ. కాబట్టి అంతకన్నా సనాతనుడు, పురాతనుడు, అంత ఏజ్ కలిగిన వాడు లేడు. అందువల్ల వృద్ధుడు అని అర్థం, ఇంకేం లేదు. వృద్ధత్వం అంటే అది కాదు. ఇంకోటి ఏంటంటే వృద్ధత్వం ఇది ఇంకోటి ప్లీజ్, వృద్ధాయ పెద్ద వయసు కలిగిన వాడు కాదు అంటే ఏమిటి దాని అర్థం? పెద్ద వయసు కలిగిన వాళ్ళని పూజనీయులు, ఆదరణీయులు కదా కదా. ఇప్పుడు ఇంట్లో నాన్న వస్తానే మనం లేచి నిలబడతాం, ఎందుకని ఆయన పెద్ద ఆయన కనుక. పెద్ద ఆయన అంటే ఏంటి? ఒక నాన్న పొట్టి కూడా ఉండొచ్చు, వీడు పొడుగ్గా ఉండొచ్చు, అయినా కూడా నాన్న రాకని వీడు లేవాల. నేను పొడుగ్గా ఉండాలి, నేను పెద్ద, నువ్వు పొడుగు శరీరం అయ్యా, నీకు నీకన్నా ముందు ఆయన పుట్టినాడు కనుక ఆయనకి ఇది మన సంప్రదాయం, అర్థమవుతుంది. ఇప్పుడు వృద్ధాయ కాబట్టి నాన్నొస్తానే అమ్మ లేస్తుంది, అమ్మ వచ్చింది అనుకోండి అక్క లేస్తుంది, అక్క వచ్చింది అనుకోండి మనం లేస్తాం. ఈ సంప్రదాయం నేను చెప్పేది, మీరు లేవద్దు అంటే పూర్వం ఉన్నాయి చెప్తున్నా నేను. ఇప్పుడు పెద్ద ఆయన పెళ్ళి అయింది అనుకోండి, సరేనా, కోడలు వస్తుంది, పెద్ద కోడలు. చిన్న కోడలు వచ్చింది అనుకోండి, అంతవరకు అత్త వస్తే పెద్ద కోడలు లేస్తుంది, ఆ తర్వాత చిన్న కోడలు లేస్తుంటది పెద్ద కోడలు వస్తే. ఎందుకంటే అక్క కలికి కామాక్షి ప్రయాణం. అర్థమైంది ఇప్పుడు? కాబట్టి పెద్దల్ని గౌరవించేది కనుక ఎప్పుడైతే వృద్ధాయ అని అన్నావో పరమేశ్వరుణ్ణి, ఇంకా ఆయన అందరికన్నా వయసులో పెద్దవాడు. ఎందుకంటే మొదటవాడు ఆద్యుడు గనక, ఆద్య పురుషుడు గనక, ఆది శివుడు మహాదేవుడు కనుక మనం పూజనీయమైనటువంటి వాడు అనేటువంటిది అర్థం. సమృద్ధ నేను దేవతల చేత వేదముల చేత ప్రస్తుతింపబడేటువంటి వాడు అంటే ఏంటి? దేవతలు ఎప్పుడైతే ఆయన్ని స్తుతిస్తూ ఉన్నారో అది పక్కన పెట్టచ్చు, గాని వేదాలు స్తుతించిన అంటే మాత్రం శిరోధార్యం. ఎందుకని? వేదం సత్యం. అందుకని ఎవరైనా చెప్పేటప్పుడు ఏమండి ఆయన చెప్పిన మాట వినాలనా, నువ్వు చెప్పిన మాట నేను వినాలనా, ఏ నీ మాట వేదమా అంటాడు చూడండి. అర్థమైంది ఇప్పుడు? ఏం నీ మాట వేదమా అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నీ మాట వేదం కాదు కనుక నేను విన్నాని, అయితే వేదం అయితే విని తీరాలి, ప్రమాణం శృతి. అర్థమవుతుంది? ఆ విధంగా పరమాత్మ మన చేత స్తుతింపబడేటువంటి వాడు, వేదం చేత స్తుతింపబడేవాడు. నమో అగ్రియాయ చ ప్రథమాయ చ కాబట్టి అగ్రే అంటే పూర్వం, ఎప్పుడు? సృష్టి ప్రాక్ అంటే సర్వకారణుడు, ఈ సృష్టికి కారణమైనటువంటి వాడు గనక ఆయన అగ్రే. తర్వాత ప్రథమ, ఇదేంటి స్వామీజీ అని రెండు ఒకటే కదా. ఎవడైతే ఆద్యుడో, ఎవడైతే ముందు ఉన్నాడో ఆయనే ప్రథముడు కాదా? కానీ ఇక్కడ అగ్రయాయ చ ప్రథమాయ చ అన్నప్పుడు సదేవ సౌమ్య ఇదమగ్ర ఆసీత్, అగ్రియాయ చ, అగ్రే పూర్వం, బిఫోర్, ప్రాక్. ఆ ఉన్నటువంటిది ఎవరు? సృష్టి జరగక ముందు పరమేశ్వరుడు.
B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.